కేజ్రీవాల్ ని తిహార్ జైలుకి రిమాండ్కి పంపారు ఇక్కడ కేజ్రీవాల్ దినచర్య ఏ విధంగా ఉంటుంది కేజ్రీవాల్ ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏం చేస్తున్నారు అనేది జనాలందరిలో కొను చాలా ఉత్కంఠగా ఉంది దీనికి సంబంధించి మనతో పాటు విశేషంలో పాల్గొంటున్నారు విజ్ఞాన్ గారు విజ్ఞాన్ గారు మాట నమస్కారం నమస్తే సార్ కేజ్రీవాల్ రిమాండ్ లో ఉన్నారు తిహార్ జైలు ఆయన దినచర్య ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని చాలా స్పెక్యులేషన్స్ కావచ్చు ఇలా ఏం చేస్తున్నారు భగవద్గీత తీసుకెళ్లాడు ఖురాన్ తీసుకెళ్లాడు ఇంత రకరకాలుగా మాట్లాడుతున్నారు ఎగ్జాక్ట్ గా కేజ్రీవాల్ దినచర్య ఏ విధంగా ఉంటుంది ఏంటి అనేది అంటే మీరు ఏం చెప్తారు సీ యాక్చువల్గా జైల్లో ఉండే క్యాజువల్ వాళ్ళ దినచర్య వీళ్ళకి వర్తిస్తుంది వీళ్ళు ఎక్కడ ఉన్నారు అంటే జైల్లో నెంబర్ బెరాక్ నెంబర్ వన్ లో మనీష్ అని ఉంచాడు బెరాక్ నెంబర్ టూలోనే కేజ్రీవాల్ గారిని పెట్టారు ఓకే బెరాక్ నెంబర్ సెవెన్ లో ఆయన మాజీ ఆరోగ్య శాఖ మంత్రి సత్యేందర్ జైన్ ఆయన ఉన్నాడు మధ్యలో బ్యారక్ నెంబర్ ఫైవ్ లో మాజీ రాజ్యసభ ఎంపీ సంజయ్ సింగ్ ఆయన ఉన్నాడు సో వీళ్ళు ఉన్నారు ప్రెసెంట్ ఇట్లా అలా ఉంచుక కొంచెం అటు ఇటుగా సుఖేశు ఇంకా మిగతా వాళ్ళంతా ఉన్నారు హా ఉన్నారు అలా అలా ఇకపోతే వీళ్ళందరూ కలుసుకుంటారా కలుసుకోరా వీళ్ళ దినచర్య ఎలా ఉంటారు అంటే కలుస్తారు కంపల్సరీ వై బికాస్ ఈ బెరాక్స్ అన్నిటికి కలిపి ఇటువైపు అటువైపు బాత్రూమ్ ఉంటాయి వరుస పెట్టా పది పన్నెండు వీళ్ళు బ్రష్ చేసుకోవాలన్నా అక్కడికే వెళ్ళాలి బెరాక్ నుంచి బయటికి బెరాక్ లోపలైతే వీళ్ళు కలవలేర్లే సపరేట్ సపరేటే ఉంచారు బయటికి వచ్చాక టిఫిన్ కోసం క్యాంటీన్కి వెళ్తారు వీళ్ళకి పెట్టే టిఫిన్ నచ్చరు క్యాంటీన్ దగ్గరికి వెళ్ళి కొనుక్కుంటారు అక్కడికి వెళ్ళాలన్నా వీళ్ళు కలవాల్సిందే నెక్స్ట్ స్నానం చేసినప్పుడైనా వీళ్ళు కలుసుకోవాల్సిందే ఇంకా లైబ్రరీ కొన్ని ఉంటాయి పేపర్లు చదువుకోవడానికి ఏమన్నా యో కార్యక్రమాలు మార్నింగ్ వాకింగ్లు ఏమున్నా వీళ్ళు కలుసుకోవాల్సిందే కలుస్తారు కంపల్సరీ అండ్ ఇక వీళ్ళు రోజువారీ దినచర్య ఎలా ఉంటుంది అంటే ఆరున్నరకు లేపుతారు వీళ్ళని నిద్ర లేపిన తర్వాత ఇక ఆ కార్యకాలకృత్యాలు తీర్చుకుంటారు ఎవరైనా నడి నడక నడిచే వాళ్ళు ఉంటే నడుచుకుంటారు ఏదైనా వ్యాయామాలు చేయాలనుకున్న వాళ్ళు చేస్తారు కానీ ఆ రోజు వీళ్ళకి కోర్టు ఉంది అనుకో కొంతమందికి కోర్టు పేషీలు ఉంటాయి కదా ఆ డేట్ కింద వీళ్ళు వెంటనే వెళ్ళి ఆ గేట్ దగ్గర నిలబడాలి వీళ్ళకి సంబంధించిన వాళ్ళు వచ్చి తీసుకొని వెళ్తారు ఎస్కాట్స్ మళ్ళీ తీసుకొచ్చి అక్కడ వాళ్ళని చెప్పే బాధ్యత వాళ్ళది అక్కడ నిలబడాలి పేషీ ఉంటే లేదు అంటే వీళ్ళకి ఏడు గంటలకు అట్లా భోజనం పెట్టేస్తారు వెంట అంటే ఐ మీన్ బ్రేక్ఫాస్ట్ పెట్టేస్తారు ఏముంటుంది బ్రెడ్ చాయ్ ఇట్లాంటివన్నీ ఇస్తారు పోహా మా నార్మల్ అంటే వీళ్ళ మెనూ రిస్ట్రిక్టెడే ఉంటుంది వద్దు నాకు ఇంకేదన్నా కావాలి అనుకుంటే అక్కడికి వెళ్ళి కొనుక్కో దానిలో బేకరీ ఐటమ్స్ అన్ని దొరుకుతాయి క్యాంటీన్లో టిహార్ జైల్లో నెక్స్ట్ ఇక్కడ పోతే మళ్ళీ మధ్యాహ్నము లెవెన్ థర్టీ టు ట్వెల్వ్ మధ్యలోనే లంచ్ పెట్టేస్తారు కొన్ని చపాతీలు ఒక వెజ్ కర్రీ ఇంత రైస్ రైస్ వద్దనుకుంటే పులకాయలు తినొచ్చు నాలుగైదు ఇస్తారు దానికి సంబంధించిన ఓ సాంబార్ పెడతారు అంతే మళ్ళీ త్రీ థర్టీ టూ ఫోర్ టైంలో ఒక టీ అండ్ బిస్కెట్స్ ఇస్తారు మళ్ళీ ఇంకా సాయంత్రం ఆరు ఆరున్నర లోపు వెళ్ళిపోవాలి వీళ్ళు బెరాక్ మళ్ళీ బెరాక్ అంతే ఇంకా మళ్ళీ నెక్స్ట్ మార్నింగ్ లో చెప్తారు మధ్యలో కూడా లంచ్ తర్వాత వీళ్ళని లోపల పంపిస్తారు అంటే వీళ్ళు కొంచెం హై ప్రొఫైల్ నేరస్తులు లాగా ఖైదీలు లాగా అంటే ఇంకా నేరం రుజువు కాలేదు కాబట్టి నిందితులు అనలేము నేరస్తులు అనలేము ఖైదీలు రిమాండ్ ఖైదీలు కాబట్టి హై ప్రొఫైల్ వాళ్ళు కాబట్టి వీళ్ళని చూసుకునే బాధ్యతలు ఉంటాయి పైగా ఈయన డయాబెటిక్ పేషెంట్ సో ఈయనకి హెల్త్ కి సంబంధించి మధ్యలో ఏదన్నా టాబ్లెట్స్ అవ్వచ్చు లేకపోతే దగ్గరలోనే సంబంధించిన అండ్ కుటుంబ సభ్యుల్ని వారానికి ఒక రెండు సార్లు కలుసుకునే అవకాశం అయితే ఇచ్చారు సేమ్ రెగ్యులర్ ములాఖ అందరికి ఉండేదా ఈయనకి ఫోన్ సౌకర్యం ఉంటది టోకెన్ ఇస్తారు వారానికి ఒక రెండు సార్లు మాట్లాడుకుంటారు అది కూడా నిర్ణీత టైం ఉంటుంది ఇన్ని నిమిషాలే మాట్లాడాలి అని అంతే అదొకటి ఇంకా అంత నుంచి వేరే అడిషనల్ సదుపాయాలు అయితే వీళ్ళకే ఉండదు యాక్చువల్గా నార్మల్గా ఖైదీలు అయితే ఎలా ఉంటాయో దానికి సంబంధించి దినచర్య చెప్పారు బట్ ఆయన ఢిల్లీ ముఖ్యమంత్రి ఢిల్లీకి సంబంధించిన ముఖ్యమంత్రి ఆయన మీద ఆరోపణలు వచ్చిన తర్వాత ఆయన రాజీనామా చేయలేదు డైరెక్ట్గా ముఖ్యమంత్రి కానీ అరెస్ట్ అయ్యారు ముఖ్యమంత్రి కానీ బట్ పరిపాలనకు సంబంధించి కుంటు పట్టుకున్న ఉండాలంటే ఏదైనా పాలనాపరమైన చర్యలు తీసుకోవాలంటే జైలు నుంచి కేజ్రీవాల్ తీసుకుంటానికి అవకాశం కల్పిస్తుందా రాజ్యాంగంలో అవకాశం ఉందా లేకపోతే నార్మల్గానే కోర్టు పర్మిషన్ తీసుకోవాలా దీనికి సంబంధించి చాలా ఎలా జరుగుతుంది పరిపాలన ఎలా జరుగుతుంది లోపల ఆయన ఉంటే ఏం జరుగుతుంది అన్నట్టుగా మాట్లాడుతున్నారు దీని గురించి ఏం చెప్తా బేసిక్గా ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న పర్సన్ని అరెస్ట్ చేస్తే రాజీనామా చేయాలి అని ఏ రాజ్యాంగంలోనూ లేదు అంటే అప్పుడు ఆయన రాసే టైంలో తట్టలేదేమో వాళ్ళకి రాయల ఒక లైన్ ఎవరు సో అంతే ఆయన ఎక్కడున్నా అక్కడ నుంచి పాలన చేయొచ్చు పోలీస్ స్టేషన్ సెల్లో ఉన్నా అక్కడ నుంచే పాలన చెయ్యొచ్చు జైల్లో ఉన్నా జైలు నుంచే పాలన కొనసాగించవచ్చు కాకపోతే ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ముఖ్యమంత్రి స్థాయి అంటే ఇప్పుడు లోపల ఉన్నాడండి ఒక కేబినెట్ మీటింగ్ జరపాలి ఏ మీటింగ్ జరగాలన్నా మంత్రులతో మీటింగ్ జరపాలి అవును అప్పుడు వీళ్ళు కలిసే అవకాశం లేదు ముఖ్యమంత్రి స్థాయి ప్రజలకు అందుబాటులో ఉండాలి ఇప్పుడు మనకి ఇక్కడ ప్రజా భవన్ పెట్టినట్టు ప్రజలకు అందుబాటులో ఉండాలి చెప్పుకుంటే వాళ్ళు ఏదో చెప్పుకోవడానికి ఉత్తరాలు ఏవో కనీసం నీ ఇవన్నీ ఉంటాయి నీ పియేకిచ్చుతారులే పెద్ద విషయం ఏం కాదు కానీ నీ వరకు చేరాలి నువ్వు నిర్ణయం తీసుకోవాలి నెక్స్ట్ అలాగే జైలు నుంచి కొన్ని వెంట వెంటనే ఉన్న నిర్ణయాలు తీసుకుంటే పాస్ చేయాలి ఇప్పుడు చెప్పాలి వెంటనే నువ్వు జైల్లో ఉన్నావు పెద్ద తుఫాన్ వచ్చింది ఢిల్లీ అంతా ఏదో ఒక నిర్ణయం తీసుకుని ఎమర్జెన్సీ ప్రకటించే స్టేచే వచ్చింది నువ్వు నువ్వు చెప్తేనే అవుతుంది మరి నువ్వు ఎలా అంటే వాళ్ళందరూ కొట్టకపోయినా పర్వాలేదు కానీ నువ్వు నువ్వు చెప్పాలి వెంటనే నీ దాకా వార్త రాదే అధికారులను ఆదేశించాలి నీకు సౌలభ్యం ఇచ్చారు ప్రపంచం నిల ఇలా ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి టీవీ చూడొచ్చు దాంట్లో కూడా ఒక పది ఛానల్ వస్తాయి ఎంటర్టైన్మెంట్ ఉంది స్పోర్ట్స్ ఉంది న్యూస్ ఉంది అన్ని వస్తాయి కానీ అవన్నీ కూడా ఇవే ఉంటాయి దూరదర్శనే ఉంటాయి బయట నుంచి వచ్చే ఉంటాయి గవర్నమెంట్ ఏ ఉంటాయి ఉంటాయి అలా ఈ దూరదర్శన్ మనకి ఇప్పుడు సప్తగిరి యాదగిరి ఎలా అయితే ఉంటాయో అలాంటి డీడీ ఏ ఉంటాయి అందులో వస్తే అదే చూసుకోవాలి న్యూస్ వచ్చినప్పుడే న్యూస్ వినాలి లేదంటే భరతనాట్యం చూసుకుంటే ఎంటర్టైన్ అవ్వాలి అంత గురించి ఏం చేయలేవు ఆరోపణలు ఎదుర్కొంటున్న ముఖ్యమంత్రులు ఎవరైతే ఉన్నారో జైలుకి సమయం వచ్చినప్పుడు రాజీనామా చేసి ఇలాంటి ప్రాబ్లమ్ వస్తాయని రాజీనామా చేసి వేరే ఒక వ్యక్తిని పెట్టి అక్కడి నుంచి వెళ్తారు అంత ముందు ఎవరైతే లలు ప్రసాద్ యాదవ్ అవ్వచ్చు మీద చాలా మంది చేశారు కేజ్రీవాల్ పర్టికులర్గా రాజీనామా చేయబోవడానికి వేరే ముఖ్యమంత్రిని తీసుకోలేకపోవడానికి ఏదైతే ఆమ్ ఆద్మీ పార్టీ దీని మీద దీని వెనక ఏదైనా ఎజెండా ఉందా లేకపోతే ఇంకా ఏదైనా కారణాలు ఎజెండా అనేది ఏం లేదు ఒక్కసారి నా సీటు పోతే ఇక మళ్ళీ రాదు అనే ఒక భయం అంత నుంచి ఇంకేం లేదు ఎందుకంటే ఇప్పుడు సి పాపం జయలలిత గారి సీటే ఎవరికో ఇచ్చింది ఆ ఎవరో కాస్త ఇంకేదో చేసి ఆ ఎవరో ఇంకేదో చేసి లాస్ట్కి శశికళ కూడా లేకుండా ఇప్పుడు స్టాలిన్ ఇంకెవరెవరో ఎటుటిటో వెళ్ళిపోయింది అసలు అది ఆ పార్టీ లేకుండా పోయింది అందరూ మోసం చేశారు ఎవరి స్వార్థం వారు చూస్తున్నారు తర్వాత అందులోనూ పార్టీ రెండు చీలికలు చీలింది అట్లా అయ్యింది సో ఒకరిని నమ్మే ప్రసక్తి లేదు ప్రజెంట్ సో అందుకని చెప్పేసి అంటే మన మన తర్వాత మన వాళ్ళు అనే ఇది లేదు అది భార్య అయినా పిల్లలైనా ఇంకెవరైనా పోని బయట నుంచి భార్యని పెట్టచ్చు నాకే ఏమి తెలీదు నేనే వంద కోట్లు అంటే ఏరూర్లాగా నమ్మేసి ఇక్కడ ఉన్నాను ఇప్పుడు జైల్లో నేనే ఒక సామాన్యుణ్ణి ఎంత సీఎం అయితే మాత్రం నా పిల్లనికి ఏం తెలుసు ఆమెకి ఏం తెలియదు మళ్ళీ ఆమె కూడా మోసపోవచ్చు ఇంకేదైనా పెద్ద స్కామ్ లో ఇరుక్కోవచ్చు తెలియకో తెలియకో వద్దు అనవసరంగా పోనీ ఎవరినన్నా పెడదామా అంటే వాడు ఎవడో ఎంతగానో మనోడు కాదు మోసం చేస్తే ఫ్యూచర్ మళ్ళీ నేను బయటకు వచ్చాక నా సీట్ నాకు ఇవ్వను అంటే ఏం చేయండి నేను ఇట్లా అంటే ఆలోచనలు ఆయనకు వస్తున్నాయి సో ఏదో రకంగా అయితే మోసపోయా అంటిల్ అండ్ అన్లెస్ నేను ఇప్పుడు ఎవరిని అడిగే స్టేజ్లో లేను నాకంటూ ఒక రాజగురువు ఎవరు లేరు నన్ను నమ్మే వాళ్ళు లేరు ప్రజలు కూడా నమ్మట్లేదు ఏం చేయాలో అర్థం కావట్లేదు సరే దేవుడు చెప్తే అది చేద్దాం నేనైతే అలాగే ఉంటాను లాస్ట్ స్టేజ్ వరకు పోతానా ఇలాగే పోతా ముఖ్యమంత్రి పోతా లేదా ఇంకే దేవుడు ఏది చెప్తే అది చేస్తా అలా అలా కూర్చున్నారు అంతే తప్ప ఒకవేళ శిక్ష పడితే నేరం నిరూపించి శిక్ష పడితే అప్పుడు రాజీనామా చేయాల్సిన పరిస్థితి అప్పుడు చేయాలి ఖచ్చితంగా చేయాలి నేరం రుజువు అయితే హండ్రెడ్ పర్సెంట్ చేయాలి సో ఆ టైంలో మరి నీ రాష్ట్రపతి పాలన వచ్చేస్తుంది అంతే అంటే నేను ముఖ్యమంత్రిగానే లాస్ట్ ఉండాలి నా తర్వాత రాష్ట్రపతి పాలన రావాలి కానీ నా సీట్ నేను ఇంకెవరికి ఇవ్వాలని వచ్చిన ఓకే సార్ చూద్దాం సార్ ప్రజెంట్ అయితే పరిస్థితి డెంచర్ అని అలాగ ఉంది జైలు నుంచి ప్రజెంట్ పరిపాలిస్తున్నాడు ఫ్యూచర్లో ఏం జరగబోతు అనేది మరి చూద్దాం